ఎవరికి రెస్పెక్ట్ రెస్పాన్స్ కాకుండా ఒక చీఫ్ మినిస్టర్ను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఏంటంటే అధికార పార్టీ ఉండి ఈరోజు ఎవరికి సింపతి పెంచొద్దు, ప్రజలకు అనుకూలంగా ప్రజలు మనల్ని గెలిపించిండ్రు ముందుకెళ్దామన్న టైపులో అధికార పార్టీ ఉండి వీళ్ళు ఇలాంటి కాంట్రవర్సీ చేసుకుంటూ జనాలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి రాజకీయం ఎందుకు చేస్తున్నారు? అధికార పార్టీ ఏం చేస్తలేదు, ప్రతిపక్షమేమో ఏది ప్రజలకు అవసరం వచ్చే పని చేస్తలేరు, మధ్యలో రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి మీద ఈ ఇరిగేషన్లో భారీ స్కామ్ జరగముందుకే అడ్వాన్స్గా ఇట్లాంటివి మనుషులను ఇబ్బంది పెట్టే టైపు, తర్వాత వాళ్ళ మీద నిందలు వేయడము, ఈ పనికి మళ్ళీ ఫేక్ ఛానళ్ళను కేటీఆర్ను తీసుకుపోయి ఫస్ట్ ఎర్రగడ్డలో చూపించి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అండ్ కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళని లోపల వేయవలసిందిగా మన nine TV తరఫున ఖచ్చితంగా వీళ్లకు యాక్షన్ తీసుకోవాలి.